కొంపదీసి ఆస్తి పంచుకుంటారా ఏమి? నేను ఇది జరగనీయను. Stop stop. నేను బతుకుండగా ఇది జరగనీయను. ఏం ప్లాన్ చేస్తారో నాకు అంత తెలిసిపోతుంది.
ఏం జరగనీయవు మమ్మీ.
ఆస్తి పంచుకుందామని ప్లాన్ వేస్తారా మీరిద్దరు? అంత పెద్దలు అయిపోయారా మీరు?
మమ్మీ ఎంత ఓవర్ థింక్ చేసేస్తావా మమ్మీ అయితే, ఎంత అనుమానము.
మిమ్మల్ని కన్నది నేను, మిమ్మల్ని పెంచింది నేను, మీ గురించి నాకు తెలియదా?
ఏమనంటే ఈ డైలాగే కొడుతుంది పొద్దుటి నుంచి. మేము ఏం మాట్లాడుతున్నాం తెలుసా నీకు కొంచెమన్నా అర్థమవుతుందా?
పాప మనుగాని గురించి ఆలోచించరా మీరు?
ఇంతకు మేము ఏం చేస్తున్నాం తెలుసా మమ్మీ నీకు? చెప్తాం ఏం చేస్తున్నామో చూడు. మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం, ఆస్తులు పంచుకునే పంచాయతీ పెడతనే లేము. పాపం అనుభవం మధ్యలో తీసుకొచ్చింది, అసలు దాని గురించి మేము మాట్లాడుతూనే లేము, శ్రద్ధగా చదువుకుంటున్నాము.
ఏదైతే ఏంది, నా అనుమానం రేపు నిజమే అవుతుంది.
పోయి మమ్మీ నువ్వు పో అక్కడ, నువ్వు నీ తొక్కల అనుమానం. ఆ సీరియల్ బంద్ చేయను ఫస్ట్, సీరియల్ బంద్ చేయి, క్లోజ్ that serial.